హైదరాబాద్కి సమీపంలో ఉన్న ఒక హైఫై ప్రాంతం ఆర్కే ఎన్క్లేవ్. అక్కడ ఎంతో విశాలమైన అందమైన భవనాల్లో గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు నివసిస్తున్నారు. ఫారిన్ నుండి తెప్పించిన ఖరీదైన కార్లు, ఇంట్లో కళ్ళు చెదిరిపోయే ఫర్నిచర్, ఎప్పటికప్పుడు పార్టీలతో ఎంతో రిచ్ లైఫ్ అనుభవిస్తున్నారు. అదే ప్రాంతంలో స్ట్రీట్ కార్నర్లో ఒక పానీపూరి స్టాల్ ఉంటుంది. ఆ ప్రాంతానికి తగ్గట్టుగానే ఆ పానీపూరి స్టాల్ ఎంతో హుందాగా ఉంటుంది. అక్కడ పనిచేసే యువకులు యూనిఫామ్ వేసుకుంటారు. టేబుల్స్ ఇంకా చైర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. దానికి ఓనర్ సురేష్ ఇంకా అతని భార్య లలిత. వాళ్ళు కొత్తగా ఆ కాలనీకి వచ్చారు. ఆ పానీపూరి స్టాల్ రోడ్డు పక్కన అమ్మే పానీపూరి బండిలా కాకుండా ఎంతో హైజెనిక్గా మినరల్ వాటర్తో తయారు చేసిన నాణ్యమైన మసాలాలు కలిపి వివిధ రకాలుగా పానీపూరిని సర్వ్ చేస్తారు. అక్కడికి వచ్చే ప్రతి కస్టమర్ వాళ్ళు అందించే పానీపూరి అద్భుతమని సురేష్ ఇంకా లలితలను పొగిడి వెళ్తారు. వాళ్ళు అంత బాగా బిజినెస్ చేస్తుంటే అక్కడి స్థానికులు, ముఖ్యంగా కొంతమంది మహిళలు ఈ పానీపూరి స్టాల్ను అసహ్యించుకుంటూ ఉండేవారు.
ఈ పానీపూరి వాడెవడో మన లొకాలిటీకి వచ్చి పరువు తీస్తున్నాడు. మనలాంటి రిచ్ పీపుల్ ఉండే చోట ఇలాంటి వాళ్ళు ఉండడం ఏంటి? ఈసారి మీ పిల్లలు ఆయన దగ్గర పానీపూరి తింటే ఫుడ్ పాయిజనింగ్ అయిందని చెప్పి పంపించేద్దాం. నిజం విజయ, మొన్న మా ఇంటికొచ్చిన నా ఫ్రెండ్స్ ఆ వైపు వెళ్తూ ఏంటిక్కడ ఈ లొకాలిటీలో పానీపూరి వాసనేంటి అంటూ చాలా చిరాకు పడ్డారు. నా హస్బెండ్ కూడా అదే అంటున్నాడు, ఇలాంటి స్టాల్స్ వల్ల మన ఇమేజ్ పోతుంది అని. ఏదో ఒకటి చేసి వాళ్ళని ఇక్కడ నుండి తరిమేయాలి.
సురేష్ ఇంకా లలిత ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళ పానీపూరి స్టాల్ దగ్గరే ఉండేవారు. అక్కడ పనిచేసే వాళ్ళని కుటుంబంలా భావిస్తారు. వాళ్ళు చాలా సాదాసీదాగా ఉండటం అక్కడున్న గొప్ప వాళ్ళకి నచ్చడం లేదు. వాళ్ళ దగ్గర పనిచేసే భాస్కర్ ప్రతిరోజు ఏవో కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటాడు.
అన్నా, మెనూలో కొత్త స్పెషల్ ఐటెం ఉంది, రాగి బేల్పూరి. బాగుంది భాస్కర్, గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఫ్రీగా సర్వ్ చేయి. మన స్పెషల్ టామరిన్ వాటర్ ఉండాలి, గుర్తుంచుకో.
ఆ విధంగా వాళ్ళ బిజినెస్ చాలా బాగా నడుస్తుంది. ఒకరోజు విజయ, శైలజ, మంజుల కలిసి ఒక లేడీస్ క్లబ్ ఈవెంట్ ప్లాన్ చేస్తారు. దానికి సరిగ్గా సురేష్ స్టాల్ దగ్గర వాలిపోయి చర్చ మొదలు పెడతారు.
ఈసారి ఈవెంట్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేద్దాం. నో లోకల్ ఫుడ్, మన ఎన్క్లేవ్కి తగినట్టుగా ఉండాలి. అన్ని హై క్లాస్ ఫుడ్ ఐటమ్స్ అంతే. ఇలాంటి చీప్ పానీపూరి, చాట్ ఇవి అస్సలు వద్దు. Yeah, that's what I'm thinking. ఇక్కడ మంచి ఇటాలియన్ రెస్టారెంట్ ఉంటే బాగుండేది. చీప్గా పానీపూరి స్టాల్ పెట్టాలని ఐడియా ఏంటో.
మేడం, మీరెప్పుడూ పానీపూరి ట్రై చేయలేదనుకుంటా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చచ్చు.
<laughs> Oh really? I don't think so. But మీ వైఫ్ని మాతో పాటు ఈవెంట్లో జాయిన్ అవ్వమనండి. మా స్టైల్ ఫుడ్ టేస్ట్ చేయిస్తాం.
అని వెటకారంగా చెప్తూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సురేష్ వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోడు. కానీ లలిత కొంచెం నొచ్చుకుంటుంది. సురేష్ మాత్రం తనని ఆ ఈవెంట్కి వెళ్ళమంటూ ప్రోత్సహిస్తాడు. భర్త మాటలకు ఒప్పుకొని లలిత ఆ పార్టీకి వెళ్తుంది. కానీ వాళ్ళు తన డ్రెస్సింగ్ని, వాళ్ళ బిజినెస్ని చులకన చేస్తూ ఎంతో అవమానకరంగా మాట్లాడతారు. లలిత ఏమీ మాట్లాడకుండా అన్నిటినీ సహించుకుంటుంది. అదే వారం వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి ఆ లొకాలిటీలో అందరితో పాటు ఆ ముగ్గురు ఆడవాళ్లకు కూడా ఇన్విటేషన్ కార్డు ఇచ్చి మరీ ఆహ్వానిస్తారు. మా హౌస్ కన్స్ట్రక్షన్ పూర్తయింది. ఈ వారం గృహప్రవేశానికి మీరంతా తప్పకుండా రావాలి. విజయ, శైలజ, మంజుల అలాంటి వాళ్ళ ఇంటికి మనం వెళ్ళేదేంటి, అసలు మన స్టేటస్తో తూగలేని వాళ్లతో మాట కలపడమే తప్పు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటలు వింటున్న విజయ భర్త రాహుల్ ఇలా అంటాడు.
వాళ్ళని చిన్నచూపు చూడకు విజయ. మనం ఎంతలో ఉన్నామో వాళ్ళు ఎంతలో ఉన్నారో తెలియాలంటే ఓసారి వెళ్ళొద్దాం.
సరే, అది కూడా చూద్దామని అందరూ కలిసి వెళ్ళొద్దామని నిర్ణయించుకుంటారు. గృహప్రవేశపు రోజు అందరూ కలిసి ఆ కాలనీ చివరి ఇంటికి వెళ్తారు. అందరూ కార్లు ఆపి దిగుతారు. వాళ్ళు ఊహించిన దానికంటే పెద్ద భవనం అది. అందరూ ఆశ్చర్యంగా లోపలికి వెళ్తారు.
Welcome madam, please లోపలికి రండి. మీకోసం స్పెషల్గా గోల్డెన్ లీఫ్ వేసిన ఛాయ్ ఇవ్వమన్నారు మేడం గారు.
అందరూ ఆశ్చర్యపోతారు. పెద్ద పెద్ద chandelier lighting, classical music, dancing water fountain, వాళ్ళ ఇళ్లల్లో ఎవరి దగ్గర లేనంత కాస్ట్లీ ఫర్నిచర్, అవన్నీ వాళ్ళ కళ్ళల్లో చమక్కుమంటూ మెరిశాయి. అక్కడే మెయిన్ లాబీలో నుండి సురేష్, లలిత ఖరీదైన దుస్తులు, ఆభరణాలు ధరించి వస్తారు.
ఇది ఇది నిజమేనా? మీరు మీరు ఇంత రిచ్ అయ్యుండి కూడా ఎందుకలా మామూలుగా ఉన్నారు?
అవును, మేము పానీపూరి బిజినెస్ మొదలుపెట్టి ఇప్పుడు ఎన్నో దేశాల్లో సురేష్ చాట్ కంపెనీగా విస్తరించాం. కానీ మేము మా మొదటి అడుగులు మర్చిపోలేదు. అందుకే ఇక్కడ స్టాల్ చూసుకుంటున్నాం. అందరితో సమానంగా కలిసిపోవడం మా నైజం.
క్షమించండి లలిత గారు, మిమ్మల్ని తక్కువ అంచనా వేశాం. ఈరోజు మాకు మీరు మంచి పాఠం చెప్పారు.
<laughs> మనిషి ఏ స్థాయిలో ఉన్నా అందరినీ గౌరవిస్తూ అందరితో సమానంగా కలిసిపోవడం గొప్పవాళ్ల మొదటి గుణమని నేను నమ్ముతాను.
సరిగ్గా చెప్పావు లలిత. నీ స్నేహితులకు మన ఇల్లు చూపించు.
ఆ రోజు తర్వాత ఆర్కే ఎన్క్లేవ్లో ప్రతి ఈవెంట్కి సురేష్ పానీపూరి స్టాల్ ఉండాల్సిందే. విజయ, శైలజ, మంజులలు అసలైన హుందాతనం మనం వేసుకునే దుస్తులలో కాదు, తినే ఆహారంలో కూడా కాదు, నడుచుకునే తీరులో ఉంటుందని తెలుసుకున్నారు. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. ఎవరినైనా అంచనా వేసే ముందు అసలు వారేంటో అన్నది తెలుసుకోవాలి. అందుకే అంటారు కదా, పుస్తకంలో ఏముందో మొదటి పేజీని బట్టి నిర్ణయించకూడదు అని.